నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ MLA జ్యోతుల నెహ్రూ మరియు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ సహాయ సహకారాలతో వేలంక గ్రామంలోని ఆటో కార్మికులకు ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని ప్రతి ఆటో కార్మికులకు కిర్లంపూడి మండలం తెలుగు యువత అధ్యక్షులు గండే కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు వేలంక పంచాయతీ ప్రెసిడెంట్ రాయుడు స్వామి అందజేశారు. గండే కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమానికి అలుపెరగని పోరాటం చేస్తున్న MLA జ్యోతుల నెహ్రూకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.